తెలుగుదేశం పార్టీలో సంస్థాగత ఎన్నికల్లో పార్టీ కోసం కష్టపడిన వారికి పదవులుంటాయని వెల్దుర్తి మండల అబ్జర్వర్ రామకృష్ణ పేర్కొన్నారు. వెల్దుర్తి మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా తెలుగుదేశం సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్బరాయుడు ఆధ్వర్యంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు సమావేశం నిర్వహించారు. గ్రామ కమిటీలను ఏర్పాటు చేసుకోవాలని అబ్జర్వర్ తెలిపారు. పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే కేఏ శ్యామ్ కుమార్ కు మంచి పేరు తెచ్చే విధంగా మండల కమిటీని అందరూ కలిసి ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు బలరాం గౌడ్, రమాకాంత్ రెడ్డి, రామకృష్ణాచారి, సుధాకర్ గౌడ్, బజారు రామచంద్రుడు, ప్రసాదు, రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర స్థాయిలో మనకు ప్రతి ఆనవాయితీగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఏదంటే సంస్థాగత ఎన్నికలు. పార్టీలో సంస్థాగత ఎన్నికలు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి మనకు పార్టీలో పదవులు ఇవ్వడం, వాటిని ముందుకు తీసుకెళ్ళి ఎవరైతే బాగా పనిచేశారో పార్టీలో వాళ్ళకు గుర్తింపు ఇవ్వడం ఇది సహజంగా జరుగుతుంది. అలాగనే 2 ఏళ్లకు మనకు సభ్యత్వ కార్యక్రమం కూడా జరుగుతుంది. అంటే సభ్యత్వ కార్యక్రమం కూడా కార్యకర్తకు ఒక వరం లాంటిది. ఎందుకంటే కార్యకర్తకు ఏదైనా జరిగితే సభ్యత్వం తన కుటుంబానికి ఆదుకుంటుంది. అటువంటి సభ్యత్వ నమోదుని మన లోకేష్ గారు కార్యకర్తలకి సంక్షేమం అనేది ఏర్పాటు చేసి అనేకమైనటువంటి విధానాలు తీసుకొచ్చాడు సభ్యత్వ నమోదు ద్వారా. అందులో భాగంగా మన పార్టీ కార్యక్రమాలు, పార్టీ కమిటీలను కూడా బలోపేతం చేసి ముందుకు తీసుకోవడానికి ఈ కార్యక్రమం పెట్టారు. అందులో భాగంగా రాష్ట్ర స్థాయిలో మన సెంట్రల్ పార్టీ వాళ్ళు నన్ను నమ్మి ఈరోజు పత్తికొండ నియోజకవర్గంలో వెల్దుర్తి మండలానికి అబ్జర్వర్గా నియమించడం జరిగింది. నా పేరు సత్రం రామకృష్ణుడు. కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ బీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేశాను. అందులో భాగంగా ఈరోజు మన యంగ్ డైనమిక్ హీరో, మంచి మనిషి, కేఈ కుటుంబం ముద్దుబిడ్డ అయినటువంటి కె శ్యాంబాబు గారి ఆధ్వర్యంలో ఈ సంస్థాగత ఎన్నికలు అన్ని సజావుగా జరిగి, సక్రమంగా జరిగి, అందరూ మంచి మద్దతు తెలిపి రాష్ట్ర చరిత్రలోనే జీరోగా తీసుకొచ్చి కమిటీలు వేసే బాధ్యత మన మండలంలో తీసుకోవాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరూ సహకరించాలి. అందరూ ఖచ్చితంగా మీరు సహకరిస్తే మనం 0%గా చూపించుకుంటేనే మనకు మంచి గుర్తింపు ఉంటుంది. ఒక వెల్దుర్తి మండలంలో మంచిగా చేశారని చెప్పి స్టేట్లో మన అధినాయకుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రశంసలు కాన్ఫరెన్స్లో వస్తుంటాయి మీ అందరికీ. ఆ కాన్ఫరెన్స్లో కూడా మన వెల్దుర్తి మండలాన్ని ప్రకటించే కార్యక్రమం కూడా ఉంటుంది. అందుకోసమే ఈరోజు నేను ముఖ్యంగా పెద్దలు, గౌరవనీయులు మన అన్న సుబ్బరాయుడు అన్న ఎప్పటి నుంచో నాకు పరిచయం కాబట్టి, అలాగనే మన బలరాం గౌడ్ అన్న మండల అధ్యక్షుడుగా ఉన్నాడు. అనేక సందర్భాల్లో అనేక కార్యక్రమాలు ఇక్కడ పెట్టుకున్నాము. అనేక సందర్భాల్లో మనం ముందుకెళ్ళాము. ఓటర్ల దగ్గరికి మనం ఒక మంచి ఒక భావనతో వాళ్ళ మనసులు దోచుకొని మనం ముందుకెళ్ళి పార్టీని మంచి మెజార్టీతో తీసుకొని వచ్చి శ్యాంబాబు గారికి మంచి మెజార్టీ ఇచ్చి మనం గెలిపించుకోవడం జరిగింది. అందులో భాగంగానే మళ్ళీ మంచి కొత్త కమిటీని, మంచి కమిటీని వేసుకొని మనం ముందుకెళ్ళాలి, పార్టీని బలోపేతం చేయాలి. మీరందరూ సహకరించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక గ్రామ కమిటీలో 10 మంది ఉంటారు. అలాగనే గ్రామ అనుబంధ కమిటీలు 8 ఉంటాయి. ప్రతి గ్రామంలో అనుబంధ కమిటీలు, ఒక్కొక్క అనుబంధ కమిటీకి ఇద్దరు చొప్పున ఉంటారు. ఇద్దరు, ఒక అధ్యక్షుడు, ఒక ఉపాధ్యక్షుడు. అట్లా 8 కమిటీలు ఉంటాయి. ఎస్సీసీఎల్ అంట, బీసీఎల్ అంట, మైనార్టీ కమిటీ అంట, యువతనంట, ఐటీడీపీ అంట, టీఎన్ఎస్ఎఫ్ అంట, అట్లా 8 కమిటీలు గ్రామంలో ఉంటాయి. ఆ గ్రామ కమిటీలు కూడా ఇద్దరు చొప్పున మంచి వాళ్ళని ఇచ్చుకుంటే ఆ కమిటీలో కూడా దయచేసి మీరందరూ మంచి మనసుతో, నా మాట పెద్దలు అందరూ మాట విధానమే చెప్తున్నాను. పార్టీ ఇచ్చినటువంటి సిస్టమ్ ఏమంటే ఒక మండల గ్రామ అధ్యక్షుడు పునాది పార్టీకి. ఏ వ్యక్తి వచ్చినా పార్టీ, మన తెలుగుదేశం పార్టీలో ఏ వ్యక్తి వచ్చినా ఆ గ్రామ కమిటీ అధ్యక్షుడిని పిలుచుకునే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆయన ముఖ్య అతిథిగా అక్కడ హాజరు కావడం జరుగుతుంది. ఆయన్నే పార్టీకి మూల స్తంభం లాంటి వాడు. అటువంటి కమిటీలో మంచి, ఆ గ్రామంలో ఒక మంచి వ్యక్తి ఉండి ప్రజల్లో సై అనిపించుకొని అతనికి బలగం ఉండి మా ఆర్థికంగా ఒక రూపాయి ఖర్చు పెట్టుకుని అతట ఉంటేనే, గ్రామ అధ్యక్షుడు ఉంటే రాబోయే ఎన్నికల్లో మనం ఈజీగా గ్రామం మొత్తం మనం సాలిడ్గా 88-90% ఓటు శాతం మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నేనుంటా నేనుంటా అని అందరూ ఉండొచ్చు, కానీ ఎవరంటే ఎవరిని పెట్టడం కాకుండా ఒక మంచి ప్రజల్లో మంచి వ్యక్తి ఉండి కొంచెం బల ఆర్థికంగా ఉండే వ్యక్తిని పెట్టండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి కమిటీలో మంచిగా అంటే ఎవరైతే ఉత్సాహంగా పార్టీలో నేను పనిచేస్తానే ముందుకు వచ్చే వ్యక్తిని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. తర్వాత మనం మిగతా వాళ్ళని మనం తీసుకోవడానికి ప్రతి కుటుంబం వయసు అంటే వయసును బట్టి, కులాన్ని బట్టి, వ్యక్తిత్వం బట్టి, ఆ చదువుని బట్టి అట్లా తీసుకుంటే పార్టీకి బలోపేతం పెరుగుతుంది. కాబట్టి మీరందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ముందుకు పోవాలి. మండల కమిటీ కూడా మంచి కమిటీని వేసుకుని పెద్దలు శ్యాంబాబు గారు ఆధ్వర్యంలో మన మండల కమిటీ కూడా మంచి కమిటీని ఇస్తాడని మీ అందరికీ మంచిగా భవిష్యత్తు మంచి రాబోయే దినాల్లో మంచిగా జరుగుతుందని, మీ అందరికీ అన్ని మంచి విధంగా జరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు సుబ్బరాయుడు అన్న గారు, అలాగే బలరాం గౌడ్ అన్న గారు, అలాగే మన సుధాకర్ గౌడ్ అన్న గారు, అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మనం మళ్ళీ నెక్స్ట్ ఒక పెద్ద మీటింగ్ పెట్టుకొని మండల కమిటీని ప్రకటిస్తాము. ఆ రోజు పెద్దలు అందరూ కె శ్యాంబాబు అన్న గారు, మన ఎమ్మెల్యే గారు, అలాగనే రాష్ట్ర పార్టీ నుంచి వచ్చిన అబ్జర్వర్లు అందరు మీటింగ్ ఉంటుంది. ఆ మీటింగ్లో ఒక పండగ వాతావరణంలో ఆ రోజు ఉంటుంది కాబట్టి అది కూడా త్వరలో ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మీరందరూ మండల స్థాయిలో అందరు గ్రామాల్లో ఉన్నటువంటి 22 గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నాయకులు అందరూ అన్నిటికీ సహకరించి ముందుకు నడిపించాలని కోరుకుంటూ అవకాశం అందరికీ సెలవు తీసుకున్నాను. Thank you, thank you అన్న. అందరికీ నమస్కారం.